Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. మార్చి 31 ఉదయం 8 గంటల సమయం. ఈరోజు రేపటిలోగా జీతాలు జమ అవుతాయా? చిన్న వివరణ గురించి మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం. ఏపీలో ఉద్యోగుల జీతాలు ఈరోజు లేదా రేపటిలోపు జమ అవుతాయా? చిన్న వివరణ. ఏపీలో మార్చి నెల జీతాలకు సంబంధించి పోలీస్ శాఖ మరియు జ్యుడిషియల్ సిబ్బంది యొక్క బిల్లులు ఆర్బీఐ ఈ కుబేర్లోకి వెళ్ళాయి. వారికి ఈరోజు లేదా రేపు జీతాలు జమ అవుతాయా లేదా అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిల్లు యొక్క స్టేటస్ని ఇక్కడ ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ లింక్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ యూజర్ ఐడిగా మీ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని, అదేవిధంగా పాస్వర్డ్గా మీరు క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ తోటి లాగిన్ అయ్యి బిల్ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ని తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఒక బ్రేకింగ్ న్యూస్ని చూస్తున్నాం. కర్నూలులోని మున్సిపల్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు జమ అయ్యాయి. దానికి సంబంధించినటువంటి ఇమేజ్ని కూడా ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఆ ఉద్యోగులకు జమ అయ్యింది మార్చి నెల జీతాలు కాదు అనే మరొక సబ్ టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. ఏపీలోని ఎంటీఎస్ ఉపాధ్యాయులకు గత సంవత్సరం వేసవి సెలవులో వారికి జరిగిన ఇండక్షన్ ట్రైనింగ్కి సంబంధించిన అమౌంట్ మాత్రమే ఇప్పుడు జమ అయింది. వారికి జీతాలు జమ కాలేదు. ఎందుకంటే ఎంటీఎస్ టీచర్స్ మార్చి నెల జీతాల బిల్లు పెట్టే అవకాశమే ఇంకా రాలేదు. 2025తో బిల్ జనరేట్ అనేటువంటిది వారికి ఏప్రిల్ 2 నుండి ఓపెన్ అవుతుంది. అప్పుడు మాత్రమే వారికి జీతాల బిల్లు పెట్టుకున్నటువంటి అవకాశం వస్తుంది. జీతాల బిల్లులన్నీ కూడా 2025 సిరీస్తోనే సబ్మిట్ అయ్యాయి. 2025 సిరీస్తో ఉన్న ఏ బిల్లు కూడా 2020 మార్చి 31 లోపు అయితే అవి జమ అవ్వవు. గతంలో నెల చివరిలో పండగ వచ్చినప్పుడు ముందుగానే జీతాలు జమ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది కూడా ఈ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు మాత్రమే జరిగాయి. అయితే మిగిలిన నెలల్లో లాగా ఆ నెలలో కుదిరినట్లుగా మార్చి నెలలో అలా కుదరటం సాధ్యం కాదు. ఎందుకంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో చేయాల్సిన ఖర్చును ముందు ఆర్థిక సంవత్సరంలో చేయటం కుదరదు. మార్చి జీతాలు 1వ తేదీని క్రెడిట్ కావడానికి కూడా ఎలాంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆ రోజు ఆర్టీజీఎస్ కానీ నెఫ్ట్ కానీ పనిచేయవు కాబట్టి. అంతేకాకుండా కొత్త బడ్జెట్కు అనుగుణంగా సిఎఫ్ఎంఎస్ను సిద్ధం చేయాల్సి ఉంటుంది. దీనికి కొంత సమయం కూడా పడుతుంది. అందువల్ల ఈ నెల జీతాలు 2వ తేదీ క్రెడిట్ అయితే అది అద్భుతంగానే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏపీలో మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షన్ల బిల్లులన్నీ ఇంకా కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. ఈ బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే నేను మరలా వీడియో రూపంలో తెలియజేస్తాను.